Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య కృపలో అనుదినము నూతనమైన వాగ్దానం శక్తి కలిగి బలము కలిగి జీవిస్తున్న ప్రతి కుటుంబానికి యేసుక్రీస్తు నామములో మనందరం కూడా సంతోషంగా ఉంటున్నాం కదా. కల్వరి ప్రేమ అనుదినము నూతనమైన వాగ్దానముతో ప్రభు మనకిచ్చున్నట్టి కృపను బట్టి ప్రతి కుటుంబం సంతోషించాలని ఆనందించాలని ప్రార్థిస్తున్నా. మీరు కూడా కల్వరి ప్రేమ గురించి ప్రార్థించండి. మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలి, దీవింపబడాలి. ఏ కొరత లేకుండా కుంగిపోయి ఉన్న బిడ్డలను లేవనెత్తి యేసయ్య ఈరోజు అంటున్నాడు, ప్రతి కుటుంబంలో ఏ పరిస్థితిలో ఉంటున్నావు, ఏ మార్గంలో కుంగిపోయి ఉంటున్నా నేనున్నానన్న చెప్పినట్టుగా మన ప్రభు ఈరోజు మనకు వాగ్దానము. మరి కీర్తన గ్రంథము 42వ అధ్యాయం 3వ వచనం, నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. దేవునికి స్తోత్రం. ఏ ఊరికైతే వారిలో ఉన్న ప్రాణము కృంగి ఉన్నది. ఎలా కృంగి ఉంటున్నది? ఎందుకు కృంగి ఉంటున్నది? దేవుని నామంలో మనం ఉన్నప్పుడు అపవాది సాతాను శోధనలతో, అనేకమైన సిక్కులతో, శాంతి సమాధానము నెమ్మది లేనట్టి జీవితం మనలో ఉంటున్నప్పుడు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో, ఏ మార్గంలో ఎక్కడ ఇబ్బంది పాలంటున్నామో ఎవరికి తెలుసండి? మన జీవం గల యేసయ్యకే తెలుసు కదా. అందుకే అంటున్నాడు. అందుకే మరి ఈ యొక్క దావీదు కూడా అంటున్నాడు, నా ప్రాణం నాలో కృంగి ఉన్నప్పుడు ప్రభువా నీకు తెలియనంటున్నాడు. ఏ మార్గములో ఏ పరిస్థితుల్లో ఉన్నా మీకు తెలియకుండా ఏమీ లేదు అని చెప్తున్నా కదా. అదే రోజు మరి ప్రతి ఒక్కరూ కూడా మనం ఏమి చేస్తున్నామో, ఎలా బ్రతుకుతున్నామో, మనం ఎలా ఈ లోకంలో ఉంటున్నామన్న సంగతి ఎవరికి తెలుసండి? మన యేసయ్యకి తెలుసు. కానీ మనము మన యేసయ్యని తెలుసుకోవాలి. మరి మనమును చూసి తెలుసుకున్న మన గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన తెలుసుకొని మనల్ని సరిచేసుకొని మన జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టి మనము ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ మయంపరుస్తున్నప్పుడే మన యేసయ్య మన పట్ల తన ప్రేమను చూపిస్తాడు కదా. మరి ఏదో ఏ కుటుంబంలో అయితే కృంగి ఉన్న జీవితంలో మీరు జీవిస్తూ ఉంటే ప్రాణములు మరి ఆయన్ను చేతికి అప్పచెప్పి, ప్రభువా మీరు నాలో ఉండాలి, మీరు నాలో ఉన్నప్పుడు నా ప్రాణము సంతోషించి గంతులు వేసులని వాక్యం సెలవిచ్చింది కదా. అయితే ఈరోజు ఎవరైతే అలాంటి ఆలోచన కలిగి ఉంటే నీ కుటుంబంలో నువ్వు నీ తండ్రి అయిన యేసయ్యకు నువ్వు జీవితకాలమంతు నాయనా నువ్వు నాలో ఉన్నప్పుడు నేను నాయన సంతోషిస్తాను, ఆనందిస్తాను, నాలో ఉన్న పరిస్థితులన్నీ చేంజ్ అయిపోతాయి, నేను నీ బిడ్డగా మారిపోతాను అనే నమ్మకముతో విశ్వాసముతో ఆయనకు మన పరిస్థితులన్నీ కూడా ఆయనకు ఒప్పచెప్పాలి. ఒప్పచెప్పి ఆయన చిత్తములో ఉండాలి కదా. అందుకే అంటున్నాడు కదా, నేనే మార్గం, నేనే జీవం, నేనే సత్యం అంటున్నా. సత్యమైన తండ్రి నువ్వు ఎప్పుడైతే ఎరుగుతావో నీలో కృంగి ఉన్న ప్రాణమును లేవనెత్తే యేసయ్య ఆయనే కదా. మరి ఆ జీవం గల దేవునితో ఈరోజు నువ్వేమై ఉండాలంటే ఆయన స్తుతించే నాలికగా నువ్వు మారిపోయి ఉండాలి, ప్రార్థించే నాలికగా మారిపోయి ఉండాలి.
ఆయనలోనే మరి వాక్య శక్తి బలమును పొందుకుండాలి. ఎందుకంటే కుంగిపోయిన జీవితానికి మనల్ని బ్రతికించేదే ఆయన వాక్యమే. నీ వాక్యమే నన్ను బ్రతికించుతున్నది అన్నది కదా. కుంగిపోయిన ప్రతి సహోదరు సహోదరుడా, నీ వాక్యమే నన్ను బ్రతికించుతున్నదని చెప్పిన మాట నిజమైతే ఈరోజు నువ్వు ఆయన స్తుతించు, ఆయన ఘనపరచు, ఆయన మహిమపరచుకో. ఆ వాక్యమే నిన్ను బలపరిచేది. ఆ జీవం గల వాక్యమే ఈరోజు మన మధ్యలో ఉండేది. ఆ పరిశుద్ధాత్మ దేవుడే ఈరోజు మన మధ్యలో ఉండేది. మరి ఆయన వచ్చే ముందుగా నువ్వు కృంగిన వాడుకు లేక ఆయన స్తుతించి ఘనపరచు వాడుకు ఉండాలని మరి ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, కృంగిపోయిన నా ప్రాణాన్ని లేవనెత్తి నా గొప్ప దేవుడా, నా మార్గంలో మీకు తెలుసు గనక తండ్రి, మీ చిత్తములో మీ కృపలో తండ్రి ప్రతి బిడ్డను తండ్రి లేవనెత్తి నీ నామానికి ఘనత మహిమ ప్రభావం కలిగినట్టుగా నీ బిడ్డలందరినీ వాడుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.